హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు జామకాయలు మళ్ళీ హార్వెస్టింగ్ ఏం చేద్దామని వచ్చి చూడండి ఎంత బాగున్నాయి అసలుకి. ఆర్గానికే కదా. ఒక టబ్లో పెట్టుకున్నా కూడా చూడండి అయిపో వచ్చాయి కాయలు. కానీ పెద్దగా ఎక్కువ కాయవు, కాకపోతే అప్పుడప్పుడు చూడండి అసలు ఈ సైజు వచ్చాయంటే మేలే కదా. అసలు టబ్బులో మనం ఎంత బాగా పెంచుకుంటున్నాం అనేది అర్థమవుతుంది కదా. ఆర్గానిక్లో చూడండి ఎంత బాగున్నాయి ఫ్రెష్గా. ఇంకా ఉంచితే ఏమన్నా సైజు వస్తే కాయని ఇంకా కోసేస్తున్నాను. ఈ కోయకుండా అలా వస్తే పక్కా ఇగోండి ఇట్లాగే ఉండే, పెద్ద సైజ్ అయితే రావు, అందువల్ల కోసుకోవాల్సి వస్తుంది. ఇదిగోండి చూడండి అసలు ఎంత బాగుందో. అసలు ఎంత తెల్లంగా ఎంత బాగున్నాయో కదా. ఇంకా అంజీరాలు అయితే ఇంకొక 2 రోజులు పోవాలి. ఇంకేమన్నా కూరగాయలు ఉన్నవి అవి కూడా హార్వెస్ట్ చేసుకున్నాము. అక్కడక్కడ కూరగాయలు ఉన్నవి, ఇదిగోండి కాకరకాయలు, బీరకాయలు ఉన్నాయి, అవి కోసేస్తున్నాను. చిక్కుళ్ళు ఉన్నాయి, చిక్కుళ్ళు కూడా హార్వెస్ట్ చేద్దాం. ఈ తీగ చిక్కుడు ముదిరి ముదిరి కోసం లేత అలాగే ఉంచేస్తాను. కొంచెం ఒక 2 డేస్ అయితే మళ్ళీ కొంచెం. చూడండి ఇంకొన్ని మునగ చెట్టు అంతా ఆకులన్నీ కట్ చేసేసాను. మళ్ళీ ఇగుర్లు పెట్టుకొని మళ్ళీ వస్తాయి. ఇంకా సమ్మర్ స్టార్ట్ అయ్యే లోపు మళ్ళీ ఇగోండి పోతా అంతా. టమాటాలు ఇంకా మాగినట్లేదు, ఇంకొక 2 రోజులు అయితే మళ్ళీ వస్తాయి, ఉంచేస్తాను. చూసారు కదా ఇవాళ హార్వెస్టింగ్ వచ్చేసి కొంచెమే ఉన్నాయి. కాకపోతే ఇగోండి ఫస్ట్ జాంకాయల కోసం ఇగోండి చిన్న హార్వెస్ట్. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.